Welcome to MNR News.
పోషకాహార సమస్యలు తలెత్తకుండా మహిళలు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలని హనుమకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు. హనుమకొండ లస్కర్ బజార్లోని శిశు గృహ కాలేజీ హోం ప్రాంగణంలో పోషణ పక్షోత్సవం, పోషణ అభియాన్, గర్భిణీలకు సామూహిక సీమంతం, చిన్నారులకు అన్నప్రాసన కార్యక్రమాలకు సంబంధించి జిల్లా మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం నిర్వహించగా వారు ముఖ్య అతిథిగా హాజరై పాల్గొన్నారు. పోషకాహార సమస్యలు తలెత్తకుండా మహిళలు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలని హనుమకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు. హనుమకొండ
మేడం గారికి కనపడేటట్టు ఒక్కసారి. మనకు జిల్లా ఉన్నతాధికారులు మహిళలతోటే మనుగడ సాధ్యం కాబట్టి.
అయితే ఈ కార్యక్రమం గురించి చెప్పాలి అంటే మనము 2017-18 నుంచి ఈ కార్యక్రమాన్ని మన జిల్లాలో చేపడుతూ ఉన్నాము. అనేక రకాలుగా మనము లోపపోషణని రూపుమాపడానికి, ముఖ్యంగా రక్తహీనతని రూపుమాపడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అట్లనే పిల్లల్లో ఎదుగుదల లోపాలని సరిచేయటానికి అంగన్వాడీ కేంద్రాల ద్వారా వారికి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మరి వారికి అనుబంధపు పోషకాహారమే కానీ, మరియు అలాగే ఇంటింటికి అంగన్వాడీ అనే పేరుతో మరి వాళ్ళకి గృహ సందర్శనలు చేసి మరి కౌన్సిలింగ్లు ఇప్పించి వాళ్ళు పాటిస్తున్న పద్ధతుల్లో కొన్ని మెళకువల్ని వాళ్లకు నేర్పిస్తూ పోషణ లోపం లేని సమాజంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మనము ఈ కార్యక్రమాన్ని చేపడుతూ వస్తున్నాము.
Program. So this is very unique idea brought up by the government to use our traditional celebrations to promote nutritional values and aware our mothers as well as for their own health as well as their kids' health. So I would request all the mothers and all the members also, I would request that to make all the members taste all the tasty dishes that are made from millet specially, so that they get aware about using these dishes into regular routine.
మీ అందరూ పేరెంట్స్కి నా నుంచి నమస్కారాలు. నిజంగా చెప్తే అంటే ఈరోజు ఇది అయితే పండుగలాగా కార్యక్రమం అనిపించింది. సో మీ అందరికీ కంగ్రాచులేషన్స్ మన తరపున. అండ్ మన అంటే ఈరోజు చాలా కిడ్స్ అయితే హ్యాపీగానే ఉంటున్నారు. They are very happy. మనకు శామ్ నుంచి కొంతమంది మ్యామ్కి రీచ్ అయ్యారు, మ్యామ్ నుంచి కొంతమంది నార్మల్గా రీచ్ అయ్యారు. చాలామందికి అంటే సో మెనీ మదర్స్, ఎక్స్పెక్టింగ్ మదర్స్కి కూడా మేము అంటే చూసాము. అండ్ మన మదర్స్ అండ్ కిడ్స్ అంతా హెల్తీగా ఉంటే మనకి ఫ్యూచర్ కూడా అంతా హెల్తీగానే ఉంటుంది.
సో ఆరోగ్యం వీళ్ళకి బాగా ఉంటే it's like kids are the future, they are the future. So మన కిడ్స్కి హెల్త్, ఆరోగ్యం మనం ఎన్ష్యూర్ చేస్తే మాత్రమే మన ఫ్యూచర్ కూడా ఎన్ష్యూర్ అవుతుంది. So that is the thought behind the entire thing. And ఇప్పుడు మీరు అందరూ ఇంత మంచి పని చేస్తున్నారు, we are all very proud of you. And ఇలానే మీరు చేయండి అండ్ ఇలానే కంటిన్యూ చేయండి. And let everybody benefit. Let us ensure that no child is left behind, no mother is left behind. So మీ అందరికీ మరి ఒకసారి ధన్యవాదం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
Three different types of functions చేయడం జరిగింది. ఒకటి సీమంతం, ఒక 15 మదర్స్ ఇక్కడ ఉన్నారు. సెకండ్ అయితే అన్నప్రసన్నం కూడా చేశాము. అండ్ థర్డ్ ఒక శామ్ నుంచి మ్యామ్, తర్వాత మ్యామ్ నుంచి నార్మల్ కేటగిరీలో వచ్చిన మెంబర్స్లకి కూడా ఫెలిసిటేట్ చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా చేస్తున్నాము. ప్రతి సంవత్సరం జిల్లా లెవెల్, ప్రాజెక్ట్ లెవెల్, తర్వాత సూపర్వైజర్ లెవెల్లో కూడా ఫంక్షన్స్ చేయించడం జరుగుతుంది. కానీ మోర్ ఇంపార్టెంట్, ఇది ఒక జిల్లా లెవెల్లో చాలా ఇంపార్టెంట్. కానీ ప్రతి అంగన్వాడీ సెంటర్ అండ్ ప్రతి ప్రాజెక్ట్లో కూడా ఇలాంటి చిన్న చిన్న ఫంక్షన్ ప్రతి అంగన్వాడీ సెంటర్ లెవెల్లో కూడా జరగడం చాలా ఇంపార్టెంట్ అంశం అనుకుంటున్నా. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ప్రతి సెంటర్లో కూడా teachers and all anganwadi workers అందరూ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. ఇవి అన్ని చేస్తే కూడా సర్పంచ్లు అందరూ కూడా ఫీడ్బ్యాక్ మాకు ఇస్తూ ఉంటారు. కాబట్టి ఇలా ప్రతి జీపీలో కూడా నడుస్తున్నాయి. ఇంకా పోషణ్ పక్వాడా చాలా.